హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎగ్ బిర్యానీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇంట్లోనే హోటల్ స్టైల్లో చాలా ఈజీగా ఎగ్ బిర్యానీని తయారు చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. గ్రేవీతో కూడా అవసరం లేకుండా పెరుగు చట్నీతో తింటే టేస్ట్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఈ ఎగ్ బిర్యానీని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకొని ఇందులో 2 గ్లాసుల బాస్మతి రైస్, తగినన్ని నీళ్లు వేసి బియ్యాన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. బియ్యాన్ని కడిగిన తర్వాత ఇందులో తగినన్ని నీళ్లు పోసి బియ్యాన్ని అరగంట పాటు నానబెట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నెలో బియ్యాన్ని ఉడికించుకోవడానికి లీటర్న్నర వరకు నీళ్లు పోసి మరిగించుకోవాలి. ఇందులోకి గరం మసాలాని తీసుకోవాలి. చెక్క, లవంగ, యాలకులు, మిరియాలు, స్టార్ అనస్, బిర్యానీ ఆకు, హాఫ్ స్పూన్ సాజీరా, రుచికి సరిపడా ఉప్పు, పుదీనా, సన్నగా కట్ చేసిన కొత్తిమీరని వేసి నీళ్లను మరిగించుకోవాలి. మరొక స్టవ్ మీద బిర్యానీ తయారు చేసుకోవడానికి గిన్నె పెట్టి ఇందులో 2 స్పూన్ల ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఉడికించిన కోడిగుడ్లను తీసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు వేసి కలుపుతూ కోడిగుడ్లను ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు కోడిగుడ్లను ఫ్రై చేసుకున్నాం. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇదే గిన్నెలో మరొక 4 స్పూన్ల వరకు ఆయిల్ని వేసి ఆ తర్వాత పొడవుగా సన్నగా కట్ చేసిన ఒక కప్పు ఉల్లిపాయ ముక్కల్ని వేసి కలుపుతూ ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 మీడియం సైజు టమాటాలను మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. మరొకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ బిర్యానీ మసాలా, రుచికి సరిపడా ఉప్పు వేసి మొత్తం కలిసేలా మరొకసారి కలుపుకోవాలి. ఇందులోకి 3 స్పూన్ల వరకు పెరుగుని తీసుకొని ఉండలు లేకుండా మెత్తగా కలిసేటట్లు కలిపి తీసుకోవాలి. ఇందులోకి పుదీనా, సన్నగా కట్ చేసిన కొత్తిమీరని వేసి మరొకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ గ్రేవీలోంచి ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు గ్రేవీని ఫ్రై చేసుకోవాలి. నీళ్లు మనకి బాగా మరిగినాయండి. మరుగుతున్న నీళ్ళల్లో నానబెట్టుకున్న బియ్యాన్ని వేసి ఒకసారి కలిసేటట్లు బియ్యాన్ని కలుపుకోవాలి. ఎక్కువగా కలిపామంటే బాస్మతి రైస్ విరిగిపోతుందండి. స్లోగా కలుపుకోవాలి. బియ్యాన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ 70% ఉడికేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. గ్రేవీ మనకి ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు బాగా ఫ్రై అయిపోయిందండి. ఇలా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి ఫ్రై చేసుకున్న ఎగ్స్ని తీసుకోవాలి. ఇందులోకి 70% ఉడికిన అన్నాన్ని తీసుకోవాలి. 70% మనకి అన్నం అనేది ఉడికిపోయిందండి. ఎక్కువగా ఉడికిందనుకోండి మెత్తగా తయారవుతుంది. 70% ఉడికితే సరిపోతుంది. ఉడికించిన అన్నాన్ని స్ట్రైనర్తో తీసి తయారు చేసుకున్న గ్రేవీలోకి తీసుకోవాలి. ఎగ్స్ అంతా కవర్ అయ్యేటట్లు అన్నాన్ని వేస్తూ లెవెల్ చేసుకోవాలి. సగం అన్నం వేసిన తర్వాత ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీరని వేసి మరొక లేయర్గా అన్నాన్ని తీసుకోవాలి. అన్నం మొత్తం వేసిన తర్వాత చివరగా ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, సన్నగా కట్ చేసిన కొత్తిమీరని తీసుకోవాలి. ఆ తర్వాత 4-5 స్పూన్ల వరకు నెయ్యిని తీసుకోవాలి. నెయ్యిని వేయడం వల్ల బిర్యానీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. నెయ్యిని తప్పకుండా తీసుకోండి. బిర్యానీలోంచి ఆవిరి అనేది బయటికి పోకుండా ఉండేటట్లు గిన్నెకి సరిపడా ప్లేటుని తీసుకోండి. గిన్నె పైన ఏదైనా వెయిట్గా ఉండేటట్లుగా వెయిట్ని పెట్టామంటే ఆవిరి అనేది బయటికి పోకుండా ఉంటుంది. స్టవ్ని సిమ్లోకి పెట్టి 4-5 నిమిషాల పాటు బిర్యానీని దమ్ చేసుకోవాలి. 5 నిమిషాల పాటు బిర్యానీని దమ్ చేసి తీసుకున్నాను. బిర్యానీ తయారైపోయిందండి. అన్నం మెత్తబడకుండా పొడి పొడిగా చక్కగా తయారైపోయింది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఎగ్ బిర్యానీని ఎంత సింపుల్గా తయారు చేసుకున్నామో. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాంటి ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మరొక ఈజీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.